పరిశుద్ధుడు, ప్రేమ గలవాడు, సర్వశక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము ప్రేమ అనేక పాపములను కప్పును. పేతురు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మన దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన యొక్క ప్రేమకు అవధులు లేవు. ఆయన యొక్క ప్రేమలో స్వార్థము లేదు. ఆయన యొక్క ప్రేమలో ఉన్నదల్లా త్యాగం ఒకటే. అందుకనే ఆయన చూపించేటువంటి ప్రేమను అగాపే ప్రేమ అని అంటారు, అవధులు లేనటువంటి ప్రేమ. కానీ లోకస్తులు చూపించేటువంటి ప్రేమలో స్వార్థం ఉంటుంది. వారి యొక్క ధనం ఉన్నంత వరకు, వారి యొక్క అందం ఉన్నంత వరకు, వారికి అధికారం ఉన్నంత వరకు మాత్రమే వారి యొక్క ప్రేమ ఉంటుంది. ఎప్పుడైతే వారి యొక్క అందం కానివ్వండి, అధికారం కానివ్వండి, ధనం కానీ పోతుందో వారిలో ప్రేమ అనేది చల్లారిపోతూ ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రేమ అలా లేదు. కారణం ఏంటంటే దేవుడు తన పోలికలో తన స్వరూపమందు మానవుని సృజించుకున్నాడు. ఎల్లప్పుడూ కూడా తన పోలికలోనే సంతోషభరితమైనటువంటి జీవితం జీవించాలి అనేటువంటి ఆలోచనతో దేవుడు సృజించుకున్నాడు. కానీ ఎప్పుడైతే మానవుడు దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించాడో తన యొక్క జీవితంలోనికి శాపాన్ని తెచ్చుకున్నాడు, వేదనను తెచ్చుకున్నాడు, దుఃఖాన్ని తెచ్చుకున్నాడు, చివరికి మరణాన్ని కూడా తీసుకొచ్చున్నాడు. అటువంటి సందర్భంలో ఉన్నటువంటి మానవుణ్ణి దేవుడు విడిచిపెట్టలేదు. కానీ దేవుడు అనుదినము కూడా ఆ యొక్క మానవుని గురించి బాధపడుతూ ఉన్నాడు. తన పోలికలో సృజించబడినటువంటి మానవుడు రోగాల చేత, వ్యాధుల చేత, శోధనలు, బాధల చేత, కష్టాల చేత ఉన్నప్పుడు దేవుడు వాడిని విడిచిపెట్టలేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి నాతో సహవాసం చేయించుకోవాలి అనేటువంటి ఆలోచనతోనే తన యొక్క ప్రేమను వెల్లడిపరిచాడు. ఎందుకంటే మనము పాపులమైనటువంటి స్థితిలో ఉండగానే క్రీస్తు మన కొరకు తన యొక్క రక్తాన్ని దాచాడు. ఆయన అత్యున్నత సింహాసనం మీద నుండి తన మహిమను విడిచిపెట్టి తన యొక్క వేల కోట్ల సూర్య తేజస్సు కలిగిన వాడై ఉండి నిత్యము కోట్లాది దూతల చేత స్తుతింపబడుతున్నటువంటి ఆ మహిమను వదిలిపెట్టి ఆయన ఏమీ లేనటువంటి వాడిగా, రిక్తుడిగా తన్ను తాను తగ్గించుకొని మానవ మానవ అవతారిగా తన యొక్క మహిమను కోల్పోయి ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రియుల, కారణం ఏంటో తెలుసా? మన పట్ల ఉన్నటువంటి ప్రేమ. మనము దేవునికి అవిధేయులైనటువంటి స్థితిలో ఉండి, సాతాను యొక్క దాసులుగా ఉండి, సాతాను యొక్క దూతల యొక్క ఏర్పాటు చేయబడినటువంటి నిత్య నరకానికి మనలందరినీ కూడా వాడు తీసుకుపోతున్నప్పుడు మన రక్షణార్థమై యేసుక్రీస్తు తన యొక్క మహిమనంతా పోగొట్టుకొని ఈ లోకంలోనికి దాసుడిగా వచ్చి కల్వరి శిలువలో వేలాడాడు. వేలాడటం మాత్రమే కాదు కానీ సమస్త మానవాళి కోసం ఆయన గాయపరచబడ్డాడు. స్వరూపమైనటువంటి సొగసు కూడా లేనటువంటి స్థితిలోకి ఆయన మార్చబడ్డాడు. మహిమ కలిగినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు తనను తాను రిక్తునిగా చేసుకుని తన యొక్క స్వరూపాన్ని పోగొట్టుకుని మనకు కోల్పోయినటువంటి స్వరూపాన్ని తిరిగి ఇవ్వాలని, కోల్పోయినటువంటి దేవుని యొక్క సహవాసం మనకి ఇవ్వాలని, కోల్పోయినటువంటి ఆ సంతోషకరమైనటువంటి నిత్య రాజ్య జీవితం మనకి ఇవ్వాలనేటువంటి ప్రేమ చేత ఆయన ఈ లోకానికి వచ్చి తన యొక్క రక్తాన్ని చిందించాడు. అందుకని ఆయన అంటున్నాడు, దినమెల్లా అవిధేయులై పోరాడుచున్న వారి వైపు నా చేతులు ఎత్తుతున్నాను అంటున్నాడు. తిరిగి పాపము నుంచి విడుదల దయచేసి పరిశుద్ధపరిచి తనతో సహవాసం చేసుకోవాలని. అందుకనే ఆయన సమస్త మానవాళిని ప్రేమించాడు కాబట్టి చివరి రక్తపు బొట్టును కూడా సమస్త మానవాళి కోసం కార్చాడు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఎన్నో అవమానాలు పొందాడు, ఎన్నో కొరడా దెబ్బలు తిన్నాడు. భయంకరమైనటువంటి ఆ సిలువను సమస్త మానవాళి కొరకు ఆయన మోసాడు. ఎందుకనంటే దేవుడు తన యొక్క ప్రేమను ఈ విధంగా వెల్లడిపరుస్తున్నాడు. ఏ ఒక్కరు కూడా, ఒక పాపి కూడా నశించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన భూలోకానికి దిగి వచ్చాడు. అందుకే సమస్త మానవాళికి ఆయన ఇస్తున్నటువంటి పిలుపు, మీ యొక్క పాపములు రక్తం వల్లే ఎర్రగా ఉన్నా, కెంపు వలె ఎర్రగా ఉన్నా దాన్ని పరిశుద్ధపరిచి అవి హిమములాగా గొర్రెబొచ్చులాగా నేను మారుస్తాను, రండి, తిరిగి నాతో సహవాసం చేద్దురు కానీ మీరు నా యొక్క నిత్య రాజ్యానికి వారసులు అవుతారు, మీరు రండిని ఆయన తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. అంతేకాదు కానీ యోహాను భక్తుడు కూడా రాస్తూ అంటాడు, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మనలను పవిత్రపరిచి ప్రతి పాపము నుంచి కూడా విడుదల దయచేస్తాడు అని. కాబట్టి క్రీస్తు ప్రేమలో స్వార్థం లేదు, కానీ క్రీస్తు ప్రేమలో సమస్త మానవాళి అన్ని రక్షించాలి, తనతో సహవాసం చేసుకోవాలి, తన కుమారులుగా వారిని ఉంచుకోవాలి అనేటువంటి ఆలోచనతోనే క్రీస్తు లోకానికి వచ్చాడు ప్రియులారా. కాబట్టి ఆయన ప్రేమలో స్వార్థం లేదు, కానీ ఆయన ప్రేమలో రక్షణ ఉంది, ఆయన ప్రేమలో సమాధానం ఉంది, ఆయన యొక్క ప్రేమలో సంతోషం ఉంది. ఆ సంతోషాన్ని సమాధానాన్ని మనం పొందుకోవాలి అంటే, మన ప్రతి పాపము కూడా తీసివేసుకోవాలంటే ఆయన మన కొరకు కార్చినటువంటి ఆ రక్తములో మనం కడుక్కొని శుద్ధిపరచుకోవాలి. ఆయన సన్నిధికి వద్దాము, మన ప్రతి పాపము కడుక్కుందాము, ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. ఆయనను ప్రేమను తృణీకరించకుండా ఆయన వద్దకు వద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ప్రేమ అనేక పాపాలను కప్పుతుంది అన్నావు నాయన. అవును, మీ మీరు మా పట్ల చూపించినటువంటి ఆ యొక్క ప్రేమ ద్వారా, మీ రక్తాన్ని చిందించడం ద్వారా మీ రక్తంలో మా ప్రతి పాపాన్ని కూడా కడుక్కొని నైనా మమ్మల్ని పరిశుద్ధపరచుకొని ఇదిగోనే మీ రా నిత్య రాజ్యానికి వారసులయ్యే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.